Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. దర్శి పట్టణ పరిధిలో గల శ్రీ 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 హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయం నందు కార్తీక మాస ప్రారంభం నుండి అత్యంత వైభవంగా స్వామివారికి అలంకరణలు, పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గురువారం హాజరైన భక్తులకు దర్శి కురిచేడు రోడ్డు నందలి శ్రీ రాధాకృష్ణ జ్యువెలర్స్ అధినేత తల్లం రాధాకృష్ణ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొని ఉభయదాతకు షీల్డు, శాలువాతో సత్కరించారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.